నేను ఇంటి ముందు శుభ్రం చేస్తున్నా. అయితే ఈ శుభ్రం చేసే విధానం ఏంటంటే, మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, సూర్యుడు ఉదయించే వరకు సూర్యకిరణాలు మన ఇంటి పైన పడక ముందే మనం లేవాలి అని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. అయితే మనము ఉదయకాలమే లేచి ఆ ఇంటి ముందు ఇంటి లోపల శుభ్రం చేసుకున్న తర్వాత మన వంట పాత్రలన్నీ బయట వేసుకొని శుభ్రం చేసుకొని ఇంట్లోకి తీసుకొని రావాలి. అయితే ఏంటంటే పెద్దవాళ్ళ మాటల్ని మనము జ్ఞాపకం చేసుకొని వాళ్ళ మాటలను జ్ఞాపకం ఉంచుకొని ఫాలో కావాలండి. అయితే నేను ఊడుస్తున్నా కదా, క్లీన్ చేస్తున్నా. అయితే వర్షం కంతా పాకురు పట్టింది, నీళ్ళకు నీళ్లు పడి. అయితే అది ఎండ ఎండగొట్టినప్పుడు ఊడుస్తుంటే పొట్టూరులాగా ఎండిపోయి ఊడిపోతుంటుంది, పాకురు శుభ్రం అయిపోతుంటుంది. చూడండి నా మల్లెపూలు ఎన్ని పూసినాయో చూడండి. కొన్ని పూసినాయండి ఇప్పుడైతే. రెండు మూడు రోజుల క్రితం చాలా పూసినాయి ఆ పూలు, నేను తెంపి పెట్టుకునేదాన్ని. అయితే నా చెయ్యి పడగానే కొన్ని పూస్తున్నాయండి, ఏంటో ఏమో నాకు అదొకటి డౌట్ వస్తుంది. అది కేవలం మల్లె చెట్టు వరకే, అన్ని చెట్లు మంచిగా కాయలు కాస్తాయంటే పూస్తాయి. అయితే మీ చెట్లు చా మీ చేతులు చాలా మంచి చేతులు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు పెట్టిన పూ చెట్లు పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి, అన్నీ సరిగా ఉంటాయి కదా. నాకు నా చేయి మాత్రం అట్లా ఉన్నది అని అనిపిస్తుంది నాకు. అయితే నేను పువ్వులు తక్కువ తెంపినప్పుడే చూపిస్తున్నా చూడండి. అనుకోకుండా పైన చూడండి, మల్లె చెట్టుకు చిక్కుడు చెట్టు అంతా పారింది. అదంతా తీసివేసి ప్రక్క కడితే ఇంకా ఎక్కువ పెరిగి పూలు పూస్తుంది. ఆ విధంగా చేయాలి. తర్వాత మీరు నేను ఎన్నో ఆలోచిస్తుంటా నా చెట్టు గురించి బాధపడుతుంటా, నా చెట్టు ఎప్పుడు పెద్దగా అవుతుంది, పెద్దగా అయిపోతుంది, పూలు ఎప్పుడు ఎక్కువ పూస్తుంది అనండి. సో నా వీడియో చూడండి, నా లైక్ చేయండి, అందరు లైక్ కొట్టండి. ధన్యవాదములండి. Okay friends, bye.